పృథ్వీని ముక్కు బాగుంది, పృథ్వీని గడ్డం బాగుంది, పృథ్వీ ఏం మాట్లాడుతున్నావు తల్లి. విష్ణుప్రియ వరస్ట్ అన్న, నాకైతే అసలు నచ్చట్లేదు. టూ బిర్యానీ ఎవరు చెప్పినా మారతలేదు తను. మొన్న నామినేషన్ కూడా నాకు ఫస్ట్ ప్రయారిటీ పృథ్వీ అంటది. అమ్మ తల్లి నువ్వు ఎందుకు వచ్చావు తల్లి, నీకు ఎంత ఫ్యాన్ బేస్ ఉంది తెలుసా బయట, ఆ ఫ్యాన్ బేస్ మొత్తం పోటుకున్నాను తనైతే. అంత ఎందుకన్నా నాకన్నా ఎక్కువ నాకు పృథ్వీ ప్రయారిటీ అంటే నువ్వు ఏం ఆడుతున్నావు, నీకు ఇండివిజువాలిటీ ఉంది అసలు, bigg boss కప్పోర్ట్ నీకు నువ్వు అరువురాలు, నాకు అర్థం కాదు. చెప్పండి దయచేసి పృథ్వీతో లవ్ ట్రాక్ బంద్ చేయమని చెప్పండి. చెప్పినా కూడా మార్కుంటే మాత్రం తను నెక్స్ట్ ఈ వీక్ కాకుండా నెక్స్ట్ వీక్ అని వెళ్ళిపోతాను.
సో విష్ణుప్రియకి కప్పు కావాలా పృథ్వీ కావాలా ఏం చెప్తుంటావు మరి?
హండ్రెడ్ పర్సెంట్ పృథ్వీ కావాలంట అన్న. పృథ్వీని ముక్కు బాగుంది, పృథ్వీని గడ్డం బాగుంది, పృథ్వీ ఏం మాట్లాడుతున్నావు తల్లి, నువ్వు బిగ్ బాస్కి వచ్చినా ఆయన ముక్కు కోసం వచ్చినా నాకు అర్థం కాదు. సో నానైతే బంద్ చేయండి ఆ లవ్ ట్రాక్ కూడా చూడబుద్ధి అవ్వట్లేదు అన్న నిజంగా. అప్పుడెప్పుడు అభిజిత్ హారిక లవ్ స్టోరీ చూస్తుంటే చాలా బాగా అనిపించింది. రాహుల్ సిప్లిగంజ్ అటువంటి లవ్ స్టోరీ చూస్తే బాగా జెన్యున్గా అనిపిస్తుంది అన్న. ఇది అంతా స్క్రిప్ట్ లవ్ స్టోరీ. ఆయన కొన్నిసార్లు పృథ్వీ బ్రేకప్ అంటాడు, ఆయన సరే ఆయన అంటేనే అవుతుంది, ఏం అవసరం అని నాకు అర్థం కాదు. నాకైతే విష్ణుప్రియ అసలు తను ఓడిపోయింది, తను అయితే ఫ్లాప్ అయిందన్న ఫీలింగ్ అనేది.
యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చారు కదా, సో బయట నెగిటివ్ అవుతున్నావు అని చెప్పాడు మొహం మీద.
అవును వచ్చాడు,
సో ఇప్పుడు ఇప్పుడైనా మారుద్ది అంటారు మరి?
అవును మేము కూడా అదే కోరుకుంటున్నాం. తను మారితే మాత్రం బాగుంటుంది, ఎందుకంటే తనకు మంచి ఎఫర్ట్ ఇస్తుంది, చాలా మంచి కష్టపడి టాస్క్ ఆడడం చాలా బాగా ఆడుతుంది. సో మిగతా టైంలో లవ్ ట్రాక్ మనకి నిఖిల్ అంటే తిరుగుతుంటాయి, కానీ తనైతే మంచి గేమ్ ఆడుతుంది. వాళ్ళ డాడీ క్లియర్ చెప్పాడు, అమ్మ నువ్వు చాలా నెగిటివ్ అయినా బయట, నువ్వు ఒక ఇండివిజువల్ గేమ్ ఆడే వ్యక్తివి, నువ్వు ఎందుకు ఆ నిఖిల్ అంటే తిరుగుతూ అని ఇండైరెక్ట్ చెప్పేసాను అన్న. తను వాళ్ళ డాడీ క్లియర్ చెప్పేశాడు. తను అర్థం చేసుకుని ముందు మూవ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మూవ్ అని కాకపోతే తనైతే కష్టం అని చెప్పుకోవచ్చు. తనైతే ఇప్పుడైతే సెకండ్ ప్లేస్ ఉందన్న. సో నిఖిల్ వాళ్ళ ఓటు, నిఖిల్ ఓటింగ్ మన నామినేషన్ లేట్ కాబట్టి నిఖిల్ ఓటింగ్స్ అన్ని తనకు పడే తనకు పడుతున్నాయి కాబట్టి తనైతే వెళ్ళిపో లీస్ట్లో ఉంటుంది అనుకున్నా, కానీ టాప్ టూలో ఉంది ప్రస్తుతానికైతే. చూద్దాం మరి తను మార్చుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాను నేను కూడా.
అంటే వాళ్ళ డాడీ ఇండివిజువల్ గేమ్ ఆడన్నాడు అన్న, ఎందుకన్నాడు అనుకోవచ్చు?
మరి ఎవరైనా ఇప్పుడు చూడన్నా, ఇప్పుడు నువ్వు గ్రూప్ ఆడినా గ్రూప్ మొత్తానికి కప్పు ఇయ్యరు కదా, ఎవరికొకరు ఇస్తారు కప్పు. కాబట్టి తను నువ్వు ఇండివిజువల్ ఆడితే నువ్వు ఒక నువ్వు కప్పు తీసుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నువ్వు ఇండివిజువల్గా ఆడమని, నువ్వు ఆడింది వచ్చింది కూడా ఇండివిజువల్ కాబట్టి ఇండివిజువల్ ఆడని చెప్పాడు క్లియర్ కట్గా. నాకు తెలిసి bigg boss చరిత్ర ఇప్పుడు ఎవరు చెప్పలేరు అట్లా. ఒక ఫాదర్ వచ్చి నిజంగా కూతురికి ఇండివిజువల్ గేమ్ ఆడు అని చెప్పడం చాలా బాగా అనిపించింది. తను ఆడితే మాత్రం బాగుంటుంది, ఎందుకంటే తనకు మెయిన్ ప్లస్ ఏంటంటే తను మంచిగా గేమ్ చాలా బాగా ఆడుతుంది. మనం తను మాట్లాడే ప్రతి పాయింట్ కూడా తప్పైనా కూడా మంచి మాట మీద గట్టి మాట్లాడతామట. సో నిజంగా తను పాజిటివ్ ఉంటే మాత్రం చాలా ప్లస్ అవుతుంది. ఇక్కడ నుంచి అయినా ఆ ట్రాక్ నుంచి బయటకు వచ్చి మంచి కొన్నిసార్లు ఏమంటా ప్రేరణ నా ఫ్రెండ్ అంటది, కొన్నిసార్లు నా ఫ్రెండే కాదంటది. సో ఇట్లా డబల్ గేమ్ ఆడడం ఎందుకు ఫ్లిప్ అవుతున్నా అని క్లియర్గా చెప్పాడు. తను మారితే బాగుంటుంది నాకు అంతే.
రోహిణి వాళ్ళ మదర్ వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
అవునన్నా ఆ నిజంగా వాళ్ళ మమ్మీ క్రేజీ అనిపించాను నిజంగా. అప్పుడు అప్పుడప్పుడు అభిజిత్ వాళ్ళ మదర్ వస్తే ఎట్లా హ్యాపీ ఫీల్ అయినాము, సో రోహిణి వాళ్ళ మదర్ వచ్చినప్పుడు అలానే ఫీల్ అయినాము. అంటే చాలా స్పోర్ట్గా మారుతుంది, మన మధ్య సీక్రెట్స్ ఏం లేవు, నువ్వు మంచిగా గేమ్ ఆడుతున్నావు, సో ఎవరు ఎక్కువ గుడ్డిగా నమ్మకు, కొంతమంది ఎండకాల పాములా కాటేస్తుంటారు, జారుతాడు. సో నబీలు వీళ్ళంతా నీకు మంచిగా ఉంటారు, కానీ కొంతమంది వేరే వాళ్ళు వాళ్ళతో ఎక్కువ కలవకు అన్నట్లు చెప్పింది. సో తను కూడా అర్థం చేసుకున్న ఫీలింగ్ వచ్చిందన్న. నా రోహిణి వాళ్ళ మదర్ కన్నా కూడా బాబు వచ్చినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ఒక బీజం వాడారు బీ మన bigg boss ఆయన, చాలా బాగా అనిపించింది. సో నిజంగా నాకైతే చాలా బాగుంది ఆ అబ్బాయితో గేమ్స్ ఆడ, నిఖిల్ బాగా క్లోజ్ ఉంటాం, తేజ్ తేజతో మామ అనిపించుకున్నాడు. ఒక ఒకసారి మామ అన్న మన బాలబాబు డైలాగ్ వాడ చాలా మంది ఒక ఫన్తో పాటు ఒక మంచి ఎమోషన్ కనెక్టివిటీ కలిగిందన్న. నాకైతే చాలా బాగా అనిపించింది.
నబీల్ వాళ్ళ మదర్ ఇష్టం సెంటిమెంట్ ఎలా అనిపించింది?
అది నిజంగా హైలైట్ అన్న ఈసారి బిగ్ బాస్లో ఇది హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నబీల్కు స్వీట్స్ అంటే చాలా ఇష్టం అన్న. సో నబీల్ని పిలిచి పిలుచుకొని నేను స్వీట్ చాలా ఇష్టం, స్వీట్ ఇది అంటే తింటాడు. మళ్ళీ పిలుచుకొని ఏంది bigg boss ఇన్ని ఎన్నిసార్లు నాకు స్వీట్ పెడుతున్నావు అంటే తనకు అర్థం కాలేదు. అరే ఏదో ప్లాన్ చేసిన ఫీల్ మనకు కలిగింది. కానీ నిజంగా వాళ్ళ మందిరం వచ్చే వాళ్ళకే చాలా మంది అందరూ ఆమె చుట్టూ ముట్టి అందరూ నుంచి ఆమె క్లోజ్గా మాట్లాడాలి చాలా మంది. లాస్ట్ వచ్చి వాళ్ళ అమ్మ కాలు మొక్కి తనతో మాట్లాడాలి చాలా మంది. వాళ్ళ మమ్మీ కూడా చెప్పింది, సో నువ్వు ఒకసారి బయటకు వస్తావా కప్పు తీసుకుని బయటకు రా అన్నారు. నిజంగా అంటే ఒక స్పిరి స్పిరిట్నెస్ పెరిగింది అన్న. అంటే నబీల్కు తను ఒక కామన్ మ్యాన్ అన్న, తను ఒక ప్రాంక్లు చేసుకున్న వ్యక్తి. సో నిజంగా bigg boss ఇంతసేపు వచ్చి ఇన్ని ఇన్ని రోజులు ఉండడం అనేది గ్రేటే కదా. సో ఈసారి ఒక మంచిగా స్పోర్టివ్ ఇవ్వడం జరిగింది. తను అర్థం చేసుకొని ముందుకెళ్తే మాత్రం తను కూడా ఒక టాప్ టూలో వరకు ఉండే ఛాన్స్ ఉంది.